శ్రీకాకుళం రూరల్ మండలం కల్లేపల్లి సంప్రదాయ గురుకులంలో నిర్వహించిన గురువారం వేసవి శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ప్రపంచం కూచిపూడి సాంప్రదాయం వైపు చూసేలా సాంప్రదాయం గురుకులాన్ని తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. సాంప్రదాయ గురుకులం ప్రశాంతతకు నిలయంగా ఉందని చెప్పారు. సాంప్రదాయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి శ్రీకాకుళం పేరును ప్రపంచంలోనే వినిపించేలా ప్రతి ఒక్కరూ కృషి చేద్దామని పిలుపునిచ్చారు. హైందవ సాంప్రదాయ ధర్మాన్ని భావితరాలకు అందించవలసిన బాధ్యత ఎంతైనా ఉందని తెలిపారు. భవిష్యత్తులో ఏ అవకాశం ఉన్నా తాను అండగా ఉంటానని గొండు శంకర్ హామీ ఇచ్చారు. అనంతరం గౌరవ అతిథి జనసేన నాయకులు డాక్టర్ దానేటి శ్రీధర్ మాట్లాడారు. అనంతరం గౌరవ అతిథి జనసేన నాయకులు డాక్టర్ దానేటి శ్రీధర్ మాట్లాడుతూ భారతీయ కళలకు సంస్కృతులకు ప్రాధాన్యం తగ్గిపోతున్న తరుణంలో సాంప్రదాయ గురుకులానికి ఏర్పాటు చేసి కూచిపూడి నాట్యం ద్వారా ఆ కళల్ని కాపాడుతున్న స్వాతి స్వామినాథ్కు అభినందనలు తెలిపారు. కూచిపూడిలో శ్రీకాకుళం జిల్లాకు గొప్ప పేరు తీసుకుని వచ్చారని పేర్కొన్నారు.
నాకు ఇది starting ceremony. No doubt, no doubt. ఈరోజు ఈ సాంప్రదాయ కేంద్రం ఇక్కడ వెలసిందంటే లక్ష్మీ నరసింహ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజు మా నాన్నగారిని ఆయన మెల్లగా దువ్వి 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 మేము ఎన్ని మాటలు కాసామంటే పది ఎకరాల భూమి ఏదో డ్యాన్స్ క్లాసులకు ఇచ్చేసారంట అని మాకు ఎంతో మంది దూషించడం కూడా జరిగింది ఆ రోజుల్లో. కానీ ఈ కళాశాలకి ఈ సాంప్రదాయానికి ఉన్న విలువేంటో తెలుసుకొనగా ఆ రోజు పెద్ద మనసుతో అప్పుడు ఉన్న నేను కూడా ఒక ఎంపీటీసీను, నేను కూడా సంతకం పెట్టాను అందులో. సో మేమందరం కూడా ఆ రోజు తీర్మానించి ఇవ్వడం జరిగింది. అయితే పది ఎకరాలు వీటి ముందు పది ఎకరాలు నథింగ్, కొన్ని కోట్ల విలువ వెలకట్టలేని ఈ సాంప్రదాయాన్ని మీరు భావితరాలకి అందిస్తుంటే పది ఎకరాలు ఒక మండలం నుండి ఇవ్వడం అనేది అది పెద్ద, అది మాకు అది త్యాగం కాదు. అయితే ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడం, స్కూల్ కట్టడం, ల్యాండ్ ఇవ్వడం, ఏదో ఫండ్స్తో బిల్డింగ్లు లేపేయడం ఒక ఎత్తు అయితే, ఆ దేవుడిచ్చిన అది సీఎం, అవును ఆ ఆ టైంలోనే తెలుసు, సీఎం గారే ఫండ్ ఇవ్వడం, ల్యాండ్ ఇవ్వడం ఇదొక ఎత్తు అయితే, మాకు మీరు మాకు ఒక పెద్ద గాడ్ గిఫ్ట్ మేడం. ఎవరైతే ఇప్పుడు నిజంగా ఆ రోజు లక్ష్మీ నరసింహ గారు మేడం గారిని పిలిపించి ఇవ్వడం అవన్నీ నాకు తెలుస్తుండేవి. నేను ఎక్కువ పెద్దగా ఇన్వాల్వ్ అవ్వలేదు. కన్స్ట్రక్షన్ అప్పుడు వచ్చి చూసాం స్టే ఏ స్టేజ్లో ఉందని. డబ్బులు పెట్టి ఇది కడతాం, కానీ ఇంత డెడికేషన్గా, ఇంత సాంప్రదాయం అసలు కళ్ళ కట్టి ఈరోజు మీరు ఈ రెండు ద్రౌపది వస్త్రాభరణం కానీ, ఇప్పుడు చూపించిన ఈ కామసూత్ర అర్ధనారీశ్వర కానీ శివపార్వతులే దిగొచ్చి ఆడుతున్నట్టు అనిపించింది.
అది ఆ ద్రౌపది వస్త్రాపహరణంలో శ్రీకృష్ణుడు వచ్చి అది ఇవ్వడం, అదంతా కళ్ళకు కట్టితే కళ్ళ నీళ్ళు తిరిగే పరిస్థితి. నో డౌట్ మీరందరూ లండన్ని షేక్ చేస్తారు. No doubt, all the best, all the best. నేను మీ వెన్నంటి ఉంటాను. మీకు మన ఈ కళాశాలకు మంచి రోజులు వచ్చాయి. ముందు ముందు ఎలాంటివి కాదు, మరెన్నో కాంపిటీషన్స్ ఇక్కడ కండక్ట్ చేద్దాం. దేశమే కాదు ప్రపంచం మొత్తం ఇక్కడికి చూడాలి. కల్లేపల్లి సాంప్రదాయ నృత్య కళాశాల వైపు తిరిగి చూడాలి. నేను దానికోసం నా సర్వశక్తులు ఒడ్డుతాను, నా సర్వశక్తులు ఒడ్డుతాను. మా సర్వశక్తులు మీ ప్రయాస ముందు మా సర్వశక్తులు వన్ పర్సెంట్ కూడా కాదు. నిజంగా గాడ్ గిఫ్ట్ మీరు మాకు, ఈ శ్రీకాకుళంకి మీరు గాడ్ గిఫ్ట్. మీరు ఈ సాంప్రదాయం కోసం మీరు కష్టపడే దాంట్లో నేను టూ పర్సెంట్ కష్టపడిన దీన్ని ఎక్కడికో తీసుకెళ్దాం. నో డౌట్ నేను రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి వర్యులు ఆయన సహకారంతో, అలాగే అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రి వర్యుల సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో పర్యాటక శాఖ వాళ్ళని కూడా పట్టుకొని, సాంస్కృతిక శాఖ వాళ్ళని కూడా పట్టుకొని ఈ ఇన్స్టిట్యూట్ని మనం ఇంకా పెద్ద ఎత్తుకి తీసుకువెళ్ళాలని నేను సంకల్పిస్తున్నాను.